హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది మీకు నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపించేస్తానండి. అన్నం కొంచెం కూరలోనే ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత ఒదికి కూడా వస్తుంది అనమాట కూర కూడా. చూసారు కదండి, ఇంకా మా హస్బెండ్ కూడా తినేసి చాలా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. అట్లాగే మా పిల్లలకు కూడా ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. మా పెద్ద పాప వచ్చినప్పుడల్లా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయమని చెప్పేసి అంటదనమాట. అంత ఇష్టం అండి మా పిల్లలకు కానీ మా హస్బెండ్కి కానీ అంత ఇష్టము. నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అది నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపించేస్తానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను, ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసాను. కొంచెం ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందామండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి. కూర అయ్యేసరికి వేగేసరికి కొంచెం అవుతుందన్నమాట, అందుకని ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి. ఇదిగోండి చూసారు కదండి, ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకొని లైట్గా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగేంతవరకే సాల్ట్ వేసుకొని వేపుకుందామండి, ఎందుకంటే తొందరగా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయలు అనేది. చూసారు కదా, కరివేపాకు కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ వేస్తాను ఈ ఉల్లిపాయలు వేగటానికని. ఈరోజు అయితే నా గొంతు బాగాలేదండి, జలుబు చేసేటట్టుందన్నమాట. వాయిస్ కూడా మీకు తేడా తెలుస్తుంది కదా, వాయిస్ అంతా బుజురు బుజురుగా ఎట్లానో అనిపిస్తుంది నాకు ఈ వాయిస్ ఇస్తుంటేనే. చూసారు కదా, ఇప్పుడైతే నేను సాల్ట్ వేసేసుకుంటున్నానండి, కొంచెమే వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఆనియన్స్ మొత్తం కూడా సాల్ట్ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్కి హైకి మధ్యలోని మీడియం ఫ్లేమ్లో మనం ఇవి ఫ్రై చేసుకుందామండి. మూత పెట్టేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకున్నాను కదండి, దీనికి వెల్లుల్లి కారం చేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ వెల్లుల్లి కారం అన్నాం కదా అని చెప్పేసి మరీ ఎక్కువ వేయొద్దండి, వెల్లుల్లి ఘాటు ఎక్కువైపోతుంది, ఆ ఫ్లేవర్ మొత్తం అంతా పాడైపోయి తినాలనిపించదు అనమాట. అందుకని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక పెద్ద పాయ ఒకటే వేసుకున్నాను అనమాట. దాంట్లో కూడా ఒక నాలుగైదు పక్కకు పెట్టేసినట్టున్నాను. చూసారు కదండి, ఇంకోండి వెల్లుల్లిపాయలు ఇట్లా మనం పొట్టు తీయనవసరం లేదండి, మామూలుగా డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, దీనికి తగ్గట్టుగా మనం కారం వేసుకుందాము. మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి, కారము పసుపు కూడా వేసుకోండి. నేను ఇక్కడ మసాలా కారం వాడాను కాబట్టి నేను పసుపు వేయట్లేదు, మా కారంలో పసుపు ఉంటుంది కాబట్టి.
ఇదిగోండి, ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. కొంచెమే, మరీ ఎక్కువ వేయొద్దు. చూసారు కదా నేను ఎంత వేసాను. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను కదండి. అట్లాగే ఎగ్స్ తీసుకున్నాను, దానికి తగ్గట్టు నేను వేసుకుంటున్నాను అనమాట చింతపండు అనేది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. మీ దగ్గర పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే జీలకర్ర వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ మిస్ అయిందనమాట నాకు క్లిప్పింగ్. ధనియాల పౌడర్ కూడా మీరు వేసుకోండి. నేను పౌడరే వేసాను, ధనియాలు వేయలేదనమాట. జీలకర్ర ఉందని జీలకర్ర వేసాను, పౌడర్ అయిపోయిందండి. పౌడర్ ఉన్నా వేసుకోండి, జీలకర్ర ఉన్నా వేసుకోండి, ఓకేనండి. అట్లాగే ధనియాలు ఉన్నా వేసుకోండి, ధనియాల పౌడర్ అయినా వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మనం ఇందాక ఉల్లిపాయలు కూడా వేసాం కాబట్టి అది చూసుకొని మీరు వేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఇది కూడా వేసేసుకొని మనం మెత్తగా గ్రైండింగ్ చేసుకుని వచ్చేద్దామండి. నేను లాస్ట్లో ధనియాల పౌడర్ వేసానండి, ఆ క్లిప్పింగ్ మాత్రం మిస్ అయిందనమాట. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు గ్రైండింగ్ చేశాను. ఇప్పుడు ఒక్కసారి మనం స్పూన్తో కలిపేసుకుందామండి. ఇంకొంచెం పౌడర్ అవ్వాలన్నమాట, కొంచెం మెత్తగా చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండింగ్ చేసుకొచ్చేద్దామండి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి గ్రైండింగ్ చేసుకొచ్చాను. మళ్ళీ ఒకసారి స్పూన్తో ఇలా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలా కొంచెం మెత్తగానే ఉంటుందండి. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి మెత్తగా అయ్యేసరికి కొంచెం గట్టిగా అయినట్టు ఉంటుంది. మనం కర్రీలో వేసి ఫ్రై చేసుకున్నప్పుడు పొడి పొడిగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో మళ్ళీ చూద్దామండి. నేను మధ్య మధ్యలో 1-2 సార్లు కలిపానండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఇంకా కొంచెం వేగాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వరకు రావాలి, అప్పుడే మనకి ఈ కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అండి చూసారు కదా, కొంచెం మగ్గినాయి కదా అని చెప్పేసి మనం ఈ వెల్లుల్లి కారం వేసేసామనుకోండి, అంత టేస్ట్ అనిపించదు. ఉల్లిపాయలు మాత్రం చక్కగా గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఇదిగోండి చూసారు కదా, మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం వెల్లుల్లి కారం వేసేసుకుందామండి. దీంట్లోకి వేసుకొని చక్కగా ఈ ముద్ద ముద్దలాగా ఉంది కదా, పొడి పొడిగా అయ్యేంత వరకు మనం కలుపుకుందాం అనమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మీరు. చూసారు కదా, ఇదంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను వెల్లుల్లి కారం అనేది. ఇదిగోండి మొత్తం వేసేసాను. ఇదిగోండి ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా ఇలా గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉంటే మెత్తగా చక్కగా పొడి పొడిగా అయిపోతుందండి. మెత్తగా ఉన్నది కాస్త పొడి పొడిగా అయిపోయి కర్రీలు బాగా కలిసిపోతుంది అనమాట ఉల్లిపాయలు. ఇదిగోండి ఈ విధంగా, ఇదిగోండి ఈ విధంగా పొడి పొడిగా చక్కగా అయిపోయింది కదా. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మళ్ళీ కలుపుకుంటూ చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. కారం వాసన అనేది పోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను. 2-3 సార్లు ఇలా కలుపుకొని లాస్ట్లో ఎగ్స్ ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. చూసారు కదా, 6 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా ఘాట్లు పెట్టేసుకుని దీంట్లో వేసేసుకొని మెల్లగా ఇది కూడా గుడ్లకి పట్టేలాగా, ఎగ్స్కి పట్టేలాగా ఈ వెల్లుల్లి కారం అనేది ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేస్తే ఆ ఫ్లేవర్స్ మొత్తం కూడా కొంచెం ఎగ్ కూడా పడతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ మనకి కొంచెం పైకి వస్తుంది అనగా అప్పుడు ఫ్రై అయిపోయినట్టేనమాట. వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిపోతుంది, కారం వాసన కూడా పోయినట్టేనమాట. మనం వేసిన ఆయిల్ వస్తుంది అన్నప్పుడు మీరు స్టవ్ బంద్ చేసడమే. చూసారు కదండి, మనం వేసిన ఆయిల్ వస్తుంది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నానండి. చూసారు కదండి గ్రేవీ, మనం ఎంత ఉల్లిపాయలు వేసామో చూసారు కదా గ్రేవీ ఎంత వచ్చిందో. ఇదే కొంచెం గ్రేవీతోనే మనకి ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. అలాగే కమ్మగా కారం కారంగా కూడా భలే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చేయండి. ఇప్పుడే మా వారు లంచ్కి వచ్చారనమాట. నేను అట్లా వడ్డించానో లేదో ఆయన తిందామని కూర్చున్న లోపు ఫోన్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇంకోండి ఆయన తినేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చెప్తారు, మీరు చూడండి. ఓకేనా? ఉప్పు తక్కువ అవుతుంది, సరిపోయిందా?
సరిపోదు. ఆనందం.
చెప్పండి.
ఆనందం.
అన్నీ కరెక్ట్
సరిపోయింది. ఉప్పు అయింది, బాగా సరిపోయింది. కారం మంట బాగుంది.
పులుపు తెలుస్తుందా? పులుపు
తెలుస్తుంది కానీ చాలు
చాలు. ఓకే సరే. చూసారు కదండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. తక్కువ గ్రేవీలో ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఓకేనా? బాయ్ అండి.